మైల్ స్టోన్ మూవీ అంటే ఎవరైనా గుర్తుండిపోయేలా ప్లాన్ చేస్తుంటారు కదా. నాగార్జున కూడా దీనికి మినహాయింపు ఏమి కాదు. కుదిరితే కుటుంబం మొత్తంతో నటించాలని చూస్తున్నారు ఈయన. తన సెంచరీ సినిమా మరో మనంలా మిగిలిపోవాలని చూస్తున్నారు నాగార్జున. దానికోసం భారీగానే ప్లాన్ చేస్తున్నారు. ఇంతకీ నాగ్ 100 ఎలా ఉండబోతుంది? ఇంతకీ ఏ జోనర్?
నాగార్జున 100 కాదు, ఇంకో 100 సినిమాలు చేసినా మనం లాంటి సినిమా అయితే మళ్లీ ఆయన కెరియర్లో రాదు, రాబోదు. అది కేవలం అక్కినేని కుటుంబానికి మాత్రమే దక్కిన అదృష్టం. మరోసారి అలాంటి ఫీట్ తన 100వ సినిమాతో చేయాలని చూస్తున్నారు నాగార్జున. తనకే కాదు, మొత్తం ఫ్యామిలీకే మెమరబుల్ గా మార్చే ప్రయత్నంలో ఉన్నారు మన్మధుడు. నాగార్జున హీరోగా సినిమా చేసి దాదాపు 2 ఏళ్లు కావస్తోంది. 2024 సంక్రాంతికి నాసామి రంగాతో వచ్చి హిట్ కొట్టిన నాగ్ ఈ ఏడాది కుబేరా, కూలీ సినిమాల్లో కీలక పాత్రల్లో నటించారు. ముఖ్యంగా కూలీలో అయితే విలన్ గాను మారిపోయారు. కొన్నాళ్లు ఈ క్యారెక్టర్ రోల్స్ పక్కన పెట్టి చక్కగా 100వ సినిమాపై ఫోకస్ చేస్తున్నారు ఈ సీనియర్ హీరో. నాగార్జున 100వ సినిమాకి దర్శకుడిగా ఆకాశం ఫేమ్ ఆర్ఏ కార్తిక్ ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యారు. ఎమోషనల్ గ్యాంగ్స్టర్ డ్రామాగా ఇది రానుందని తెలుస్తోంది. ఇందులో నాగచైతన్య, అఖిల్ సైతం నటించబోతున్నారని గట్టిగానే ప్రచారం జరుగుతోంది. ఈ సినిమాకి #కింగ్100 అనే టైటిల్ పరిశీలనలో ఉంది. త్వరలోనే పూర్తి వివరాలు రానున్నాయి.